Hi friends, welcome to amma class abbai mass. Friends, ఇది కడపలో ఉన్నప్పుడు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు పోస్ట్ చేసినందుకు ఏమనుకోమాకండి. ఇదేంటిది అనుకుంటున్నారా? ఒకటి ఫ్రైడ్ రైస్, ఒకటి చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. ఎవరికి ఏమిటో అది ముందు ముందు చెప్తాను. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మీ లంచ్ అయిందా ఫ్రెండ్స్? మాదైతే ఇవాళ ఎంతవరకు అవ్వలేదు ఫ్రెండ్స్. మా అమ్మ ఏమో బరీగా పొద్దున్నే సద్దన్నం ఉంటే అది వేసుకొని తింది. నాకైతే ఇంతవరకు ఏమి వండి పెట్టలేదు ఫ్రెండ్స్. అదేమంటే ఎందుకు వండి పెట్టాలి వేస్ట్గా అంటుంది ఫ్రెండ్స్. ఇంతకీ ఇది ఎగ్ఫ్రైడ్ రైస్ ఫ్రెండ్స్. చాలా యావరేజ్గానే ఉంది, అసలు నేనైతే తినలేకపోయాను ఇది. అయితే నా పక్కన మా బ్రో ఉన్నాడు. నేను తింటాలే బ్రో, నువ్వు తినలేకపోతున్నావు కదా అని అతని బిర్యానీ నాకు ఇచ్చేసి నా ఫ్రైడ్ రైస్ అతను తీసుకున్నాడు ఫ్రెండ్స్. ఇగోండి ఫ్రెండ్స్, ఇది బిర్యానీ ఫ్యామిలీ ప్యాక్ ఫ్రెండ్స్. నేను కడప వెళ్ళినప్పుడల్లా తింటాను కదా ఫ్రెండ్స్. మా బ్రదరు ఏకంగా ఫ్యామిలీ ప్యాక్ తెప్పించాడు ఫ్రెండ్స్, బరీగా తినమ్మా అని. అగోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ బిర్యానీ. ఇంత ఫ్యామిలీ ప్యాక్ వచ్చేసి ఎంత పడిందంటే 600 పడింది ఫ్రెండ్స్. ఫ్యామిలీ ప్యాక్ ఒకటి 600 అంట ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా కడపలో ఉంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మా బ్రదర్ చెప్పాడు కానీ మర్చిపోయాను ఫ్రెండ్స్. నా వీడియోలో ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, చాలా వీడియోలు పెట్టాను నేను. బిర్యానీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పెరుగు, ఇది చారువా ఇచ్చాడు ఫ్రెండ్స్. చారువా అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇవాళ మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో అంతవరకు లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్లే లేవు అసలు, లైక్లు చేసుకోండి ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నన్ను మా అమ్మని. మా అమ్మ ఏమో భారీగా తినేసి పడుకుంది ఫ్రెండ్స్. అగోండి ఫ్రెండ్స్, పక్కన నుండి చాచి అంటుంది ఫ్రెండ్స్.
ఉప్పు తీసుకోవద్దంత.
అగోండి ఫ్రెండ్స్, కట్ ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతవరకు.